Hi friends, welcome to Lakshmi natural. మీ అందరి కోసం ఒక వెరైటీ వెరైటీ కాదు, ఒక విచిత్రమైన వీడియో చూపించాలనుకుంటాను. విచిత్రం అంటే మరేమిటి లేదు ఫ్రెండ్స్, మరేంటి లేదు ఫ్రెండ్స్. అదేంటంటే ఇది కార్తీక మాసం, అలాగే కార్తీక పౌర్ణమి కదా. చాలామంది కార్తీక దీపాలు విడిచిపెడుతుంటారు, అలాగే దామోదర పూజలు చేస్తుంటారు నది పక్కన. మా ఇంటి దగ్గర అటువంటి సదుపాయం ఏంటి లేదు, చాలా డిస్టెన్స్లో చాలా దూరంగా ఉంది. సో కార్తీక నెల కాబట్టి మనం కార్తీక దీపం ఖచ్చితంగా వదలాలి. నాకైతే అటువంటి అవకాశం లేదు కాబట్టి నా సాటిస్ఫాక్షన్ కోసం నేను మా పెరట్లో ఏ విధంగా అయితే కార్తీక దీపం వదులుతానో, అదే కార్తీక దీపం నదిలో విడిచిపెట్టే బదులు మా ఇంట్లో ఎలా చేస్తానో, అలాగే దామోదర పూజ ఎలా చేస్తానో మీ అందరికీ చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను. అవన్నీ చూడాలంటే అందుకనే ముందు ఇంతవరకు నా వీడియోని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో పూర్తిగా చూస్తే చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది, అలాగే బాగుంటుంది.
ఫ్రెండ్స్, మేము ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో నది దగ్గరికి వెళ్ళి ఈ విధంగా పూజ చేసేవాళ్ళం. అంటే చిన్నప్పుడు దూరంగా నది ఉన్నే అందరితో పాటు వెళ్ళడానికి చాలా సరదాగా అనిపించి వాళ్ళతో పాటే వెళ్ళేవాళ్ళం. అక్కడ స్నానం అవి చేశాక ఆ నదిలో ఇసుక తెచ్చి, ఇదిగో కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఇసుకని ఒక ఆకారంలో చేసి దాని చుట్టూ నీళ్ళతో అలికి శుభ్రపరిచేసి అన్నీ సిద్ధం చేసుకునేవాళ్ళం.
పౌచ్ చెయ్యి, ముగ్గేసిన తర్వాత మొత్తం చూపించు.
మీ అందరికి ఒక విషయం చెప్పనా, ఈ కార్తీక మాసంలో ప్రజలందరూ ఒకేలా ఉంటారు.
అన్నీ
ఎందుకంటే ఎస్పెషల్లీ ఆడవాళ్ళకైతే రాత్రి పగలు అస్సలు నిద్ర ఉండదు. పగలు ఎప్పుడు లెగుస్తారో తెలీదు, రాత్రులు ఎప్పుడు పడుకుంటారో తెలీదు. ఎప్పుడు చూడు పూజలు పునస్కారాలు. పైగా మా పర్లాకింలో చూస్తే ఎప్పుడు కూడా సందడే సందడి. పర్లాకిమిడి రాజు వీధిలో ఇంకానూ జనాలు తిరుగుతూనే ఉంటారు. ఎప్పుడు ఎవరు లెగుస్తారో తెలీదు. ఏ మూడు గంటలకు లేచినా కోవిళ్ళకే వెళ్తుంటారు. రాత్రుల వరకు కోవిళ్ళే, భజనలు, భక్తులు, కీర్తనలు ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. ఈ కార్తీక నెల చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అందులో ఈ పర్లాకింలో చాలా సందడిగా ఉంటుంది. మాకైతే చాలా సందడి అనిపిస్తుంది. చిన్నప్పుడు ఇవన్నీ చేస్తూ చేస్తూ తిరిగి తిరిగి అలసిపోయేవాళ్ళం. లాస్ట్కి వచ్చేటప్పటికి నిద్రపోయేవాళ్ళం. కానీ మరుసటి రోజు ఏవుకున రెండింటికి మూడింటికి లేచి నదికి వెళ్ళడానికి రెడీ అయిపోయేవాళ్ళం. చాలా సందడిగా ఉండేది. చైల్డ్ లైఫ్ అంటే చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్.
ఈ విధంగా నదికి వెళ్ళడం, స్నానం చేయడం, చిన్నప్పుడు ఇవన్నీ చేసుకుంటూ స్కూల్లోకి వెళ్ళి పడుకుని పోయేవాళ్ళం. మేడంలు సార్ల చేత దెబ్బలు అయితే కాసేవాళ్ళం. చాలా థ్రిల్లింగ్గా ఉండేది. అయినా కూడా చాలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. సో ఈ విధంగా నేను ఎందుకు చెప్తున్నానంటే చిన్నప్పుడు ఇవన్నీ చేసి చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం. ఇప్పుడంటే ఎవరికి వారు వేరు వేరు అయిపోయాం కాబట్టి అవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ ఇంట్లో పూజ చేసుకొని దేవుణ్ణి స్మరించుకోవడం తప్ప. అందుకనే మీకు చెప్తున్నాను, ఏదైనా మంచి పని చేయాలంటే చేసేయండి. సరదాగా నలుగురు ఫ్రెండ్స్తో తిరగాలంటే తిరిగేయండి. ఎందుకంటే అన్ని రోజులు మనవి కావు, ఎప్పుడు ఒకేలా ఉండం. ఒక్కొక్కసారి లోన్లీగా చాలా ఫీల్ అవ్వాల్సి వస్తుంది.
ఇదేనండి దామోదర పూజ అంటారు. అది నది పక్కన చేసుకుంటారు. ఈ విధంగా ఒక ఇసుక తెచ్చి దానికి దేవుడు ఆకారం లాగా కొద్ది చేసి దానిపై పువ్వులు, పసుపు, కుంకుమ, అక్షంతాలు వేసి పళ్ళు కాయలతో అలాగే దీపం పెట్టుకుని పూజ చేసుకుంటారు. ఇప్పుడు దీపాలు వదిలే కార్యక్రమం చూద్దాం. నది లేదు కదా, అందుకే నది కోసమని వెళ్తున్నాం. చూడండి.
ఫ్రెండ్స్, ఇదేంటో చూసారా? నేను కార్తీక దీపం విడిచిపెట్టే ప్లేస్ ఏంటంటే, మనం పైన ఇంటి పైన వాటర్ ట్యాంక్ ఉంటుంది కదండి, ఆ వాటర్ ట్యాంక్ కప్ అండి, ప్లాస్టిక్ కప్పు. దాన్ని నిండుగా వాటర్ అయితే ఫిల్ చేశాను. ఫిల్ చేసి అందులోనే నదిలాగా కార్తీక దీపాలు అయితే విడిచిపెట్టడం జరిగింది. అవి కూడా చాలా బాగానే ఉంది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మనస్ఫూర్తిగా దేవుడికైతే ప్రార్థించుకున్నాను. నేను కొంచెం కూడా ఫీల్ అయ్యాను, ఎందుకంటే లాస్ట్ టైం నాకు నదిలో విడిచిపెట్టే అవకాశం దొరకలేదని బాధపడ్డాను. అప్పుడు ఈ ఐడియా వచ్చి ఉంటే బాగున్ను అనేసుకున్నాను. ఎనీహో ఏదైనా కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఇవాళైతే పూజ చేసుకున్నాను.
చూసారా ఫ్రెండ్స్, ఇదేని మా కార్తీక దీపం విడిచిపెట్టడం. నది లేదు కాబట్టి ఇంట్లోనే నదిలా చేసి పూజ చేసుకున్నాను. ఇలా చేయొచ్చో లేదో తెలీదు, నా సంతోషం కోసం నేను ఇలాగైతే పూజ చేసుకున్నాను. మీకు నచ్చింది అనుకుంటాను. వీలు కాకపోతే మీరు కూడా ఇలాగే ట్రై చేసుకొని పూజ చేసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, అలాగే మా తులసమ్మ కూడా పూజ చేయడం అయిపోయింది. ఇప్పుడైతే మనం దామోదర పూజ చేసుకున్నాం కదా, ఈ దామోదర పూజ చేసుకున్న తర్వాత దేనికైతే మనం పూజ చేసామో ఆ పూజ చేసిన దానికి నిమజ్జనం చేయాలి. అలాగే నీటిలో కలపాలి నదిలోన. సో మనకి నది లేదు కాబట్టి మా నది అయితే ఇక్కడే ఉంది, అందులోనూ మనం నిమజ్జనం చేస్తాం, కలిపేస్తాము. ఈ విధంగా ఈరోజు కార్తీక పౌర్ణమి, అలాగే కార్తీక మాస పూజ, నాదే కార్తీక దీపం విడిచిపెట్టడం కూడా నాకైతే మనశ్శాంతి అనిపించింది. నేను చేసుకున్న పూజ మీకు నచ్చినట్టయితే నా కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చినట్టయితే. ఓకే ఫ్రెండ్స్, బాయ్. చూడండి, ఇప్పుడు పూజ చేశాక ఈ పూజ ఎలా ఉంచకూడదు, ఈ దేవుణ్ణి తీసుకెళ్ళి నదిలో కలిపి. సో ఇప్పుడు మనం ఎక్కడైతే దీపాలు అయితే విడిచిపెట్టామో అదే మనకి నది కాబట్టి ఇందులో నేను విడిచిపెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. మీరందరూ వీడియో కోసం అయితే అనుకోవచ్చు, బట్ వీడియో కోసం అయితే నేను ఈ విధంగా చేయలేదు. నాకు మనసుగా అనిపించింది పూజ చేయాలని. సో అలాగే చేస్తూ మీ అందరికీ ఈ విధంగా చూపించాలని చేస్తున్నాను, అంతే తప్ప వేరే ఉద్దేశం అయితే కాదు. దేవుణ్ణి ధిక్కరించి దేవుడికి వ్యతిరేకంగా నేనేం చేయటం లేదు, నాకు అనిపించింది నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. మా దామోదరిని అయితే గంగలో కలిపడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ కార్తీక మాసంలో నది దగ్గరికి వెళ్ళి చేసే విధానం. మేమైతే ఇలా చిన్నప్పటి నుండి చేసుకునేవాళ్ళం. సో ఆ విధంగా నాకు కన్వీనియంట్ కాలేదు కాబట్టి నేను ఇంట్లోనే ఈ విధంగా పూజ చేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికి నచ్చిందని నేను అనుకుంటాను. ఇప్పుడైతే నాకు చాలా పని ఉంది. ఓకే, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. Okay friends, bye.